అయినటువంటి గజవాహనం, వెండి వాహనం ఇది. ఆ భగవంతుడు ఎంతో ఠీవిగా కోదండరాముడు ఆ గజాన్ని అధిరోహించి నేనే అందరికీ కూడా రక్షకుడు, నేనే శరణ్యుడు అనే రీతిగా ఆ దేవదేవుడు వేంచేసి ఉన్నాడు. ఆ రాజ గాంభీర్యాన్ని మనం చూడాలి. ఎందుకంటే ఆ గజారోహణం అనేది చాలా విశిష్టమైనటువంటి విషయం. గజారోహణం అనేది అందరికీ కూడా కుదరదు, కొంతమందికే కుదురుతుంది. అటువంటి ఆ గజేన మహతాయాంతం రామం ఛత్రావృతారణం అన్న రీతిగా ఆ భగవంతుడు కోదండరాముడు అలా వేంచేసి ఉండగా తిరుమల తిరుగు దేవస్థానముల పెద్దజీయర్ స్వామివారు, చిన్నజీయర్ స్వామివారు, ఏకాంగులు, అధ్యాపకులందరూ కూడా ఆ భగవత్ కైంకర్యానికే సిద్ధంగా ఉన్నారు. ఈనాడు ఆ దివ్య ప్రబంధాన్ని పఠించడానికి ఉన్నారు. వైఖానస ఆగమోక్తంగా అర్చక స్వాముల వారు సమస్తమైనటువంటి ఆరాధనంతా కూడా భగవంతుడికి చేసి విశేషంగా ఆ దేవదేవుణ్ణి అలంకరించారు. అంటే అలంకార ప్రియో విష్ణు. ఈ అలంకారాలంతా కూడా భక్తి శ్రద్ధలతో చేయాలి, అప్పుడే భగవంతుడు కూడా తీసుకుంటాడు, స్వీకరిస్తాడు. అలా అర్చకోత్తములు ఆ భగవంతుణ్ణి చక్కగా అలంకరించారు. భక్తులు యథాశక్తి పత్రం పుష్పం ఫలంతోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అన్న రీతిగా వారు ఆ భగవంతుడికి కర్పూర నీరాజనాన్ని అందజేయడానికి సిద్ధంగా ఉన్నారు. అద్భుతమైనటువంటి గొడుగులు, చల్లని గొడుగుల ఆ ఛాయలో కోదండరాముడు ప్రణత సురకిరీట ప్రాంత బందారమాల అన్న రీతిగా ఫణిపతి పురనాథ పాతుమాం దేవనాథ అని చెప్పిన రీతిగా ఆ కిరీటాన్ని ధరించి అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి అనర్ఘమైనటువంటి ఆ వజ్ర వైడూర్య మణిమాణిక్యాలతో కూడినటువంటి ఆ ఆభరణాలంతా కూడా ధరించి భగవంతుడు మనకు దర్శన భాగ్యాన్ని విశేషంగా కలిగిస్తున్నాడు. స్వామివారిని మనం చూస్తూ ఉంటే ఏవం భూత మార్దవ ఆర్జవాది అనంత కళ్యాణ గుణ పరిపూర్ణ అని భగవద్రామానుజ స్తోత్రం చేసిన విధంగా సోచిత వివిధ విచిత్ర అనంతాశ్చర్య నిత్య నిరవధ్య నిరతిశయ సుగంధ నిరతిశయ సుఖస్పర్శ నిరతిశయ ఔజ్వల్య అని చెప్పిన రీతిగా ఆ ప్రకారంగా భగవంతుడు వేంచేసి ఉన్నారు. మెల్లమెల్లగా ఆ సన్నది వీధి నుండి ఆంజనేయ స్వామిని అనుగ్రహించి అలా భగవంతుడు మాడవీధుల్లో వస్తూ, ముఖ్యంగా ఈనాడు నమ్మాళ్వార్ల చేత అనుగ్రహించబడినటువంటి అథర్వ వేద సారభూతమైన పెరియ తిరువందాది అనే దివ్య ప్రబంధాన్ని ముయత్తి సుమందళిందు ముందుత్తనెంజే అనే ఆ పాసురా పాసురంతో ప్రారంభమయ్యేటువంటి పాసు విశేషమైనటువంటి పాసురాలని ఆ జీయర్ స్వామి వారు తమ యొక్క శిష్య బృందంతో కూడి.